Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. జెకర్యా అతని దేవదూతను చూసి తొందరపడి భయపడిన వాడాయెను. లూకా ఒకటి పన్నెండు. తన కుమారుడు పుడతాడు అని దేవదూత చెప్తే జెకర్యా సహజమైన సందేహమే లేవనెత్తాడు. అదెలా సాధ్యమని ప్రశ్నించాడు. అయితే మరలా ఇక్కడ అసాధారణమైన సంగతి చోటు చేసుకోవడం గమనిస్తాం. భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును. నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడుటకు ఈ వర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. భయం, సందేహాల మధ్య జెకర్యాకు ఒక సూచన ఇవ్వటం జరిగింది. ఏమిటది? అతడు మూగవాడిగా, చెవిటివాడిగా ఉండిపోతాడు. తొమ్మిది నెలల పాటు అతడు మాట్లాడటం కానీ వినడం కానీ ఉండదు. చాలామంది వ్యాఖ్యాతలు ఈ చెవుడు, మూగతనం అవిశ్వాసానికి కలిగిన శిక్ష అని అభివర్ణిస్తుంటారు. అయితే ఎలాంటి శిక్షా భావన ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. అతడు ఒక సూచన కావాలని అడిగాడు, దేవుడిచ్చాడు, అంతే. అందువలన అతనికి మాట వినికిడి లేకుండా పోయింది. అది ఒక సూచన. అది కావాలని అతడు కోరుకున్నాడు. ఎంత దయగల సూచన! తొమ్మిది నెలలు ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడం ఎంత గొప్ప సంగతి. అవును, అలాంటి ప్రత్యక్షం తర్వాత ఇలా జరగడంలో ఆశ్చర్యమేముంది? అది మందలింపు అని కూడా నేను అనుకోను. ఎందుకంటే నీవు నమ్మలేదు గనుక అని దేవదూత అన్నప్పటికీ దాని అర్థం అతన్ని శిక్షించినట్లు కానే కాదు. అతడు దేవునిలో పూర్తిగా లీనమైపోయాడు. తొమ్మిది నెలల పాటు దానిని గూర్చే తలపోస్తూ ఉండవచ్చు. నిశ్శబ్ద కాలం ముగిసిన తర్వాత అతడేం చేశాడు? అతడు ఆశీర్వచనం గానం చేశాడు. ప్రభువైన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. లూకా ఒకటి అరవై ఎనిమిది. మౌనంలో నుండి గానం పుట్టింది.